హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని యూజ్ఫుల్ టిప్స్ వద్దామండి. మనం ఊరు వెళ్ళినప్పుడు మొక్కలు ఎండిపోకుండా ఉండాలంటే ఏం చేయాలో, అలాగే మనకి సింక్ బ్లాక్ అయినప్పుడు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో చూద్దాము. సింక్ బ్లాక్ అయినప్పుడు ఏం చేయాలంటే కనుక వాటర్ వెళ్ళకుండా మనం నైట్ టైం ఈ టిప్ చేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు సాల్ట్ వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సాల్ట్ కానీ కల్లుప్పు ఉంటే ఇంకా మంచిది, లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత బేకింగ్ సోడా, మనం వంటల్లో వాడుకునే బేకింగ్ సోడా, వంట సోడా వేసుకోవాలి ఒక 2 స్పూన్ల వరకును. ఈ రెండు వేసిన తర్వాత మనం ఫ్లోర్ క్లీనర్ కానీ లేదా బాత్రూమ్ ఫ్లోర్ క్లీనర్ కానీ కొంచెం వేసేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కువే వేసుకోవాలి కొంచెం. అది కొంచెం ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే కనుక ఆ సింక్ గొట్టాల్లోకి వెళ్ళిపోతుంది. పైప్స్లోకి వెళ్ళిన 10 నిమిషాలు ఆగి 1 లీటర్ వరకు వేడి నీళ్ళు కాసి వేసుకోవాలి. అప్పుడు మొత్తం మురికంతా జిడ్డంతా వెళ్ళిపోతుంది. తర్వాత టిప్ వచ్చేసేసి మనం వాటర్ బాటిల్ తోటి మనం స్పూన్ పెట్టుకునే స్టాండ్ ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టాండ్ లేకపోయినా, ఒకవేళ కొంతమందికి ర్యాక్స్ లేకపోయినా కానీ ఈజీగా మనం స్టాండ్ ఇలా తయారు చేసి పెట్టుకుంటే కనుక మనకి ఎదురుగుండా కనిపిస్తూ ఉంటాయి, వెతుక్కునే పని లేకుండా. దానికోసం ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చాకు వేట్ చేసుకుని మనం పై పార్ట్ కట్ చేసుకోవాలి. పాంటా బాటిల్ అయితే దీనికి బాగుంటుంది, ఏ బాటిల్తో అయినా చేసుకోవచ్చు. చూడండి, తర్వాత బేస్ ఉంటుంది కదా, అడుగు భాగం కూడా కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఆ మధ్యలో పార్ట్ మనకి అవసరం లేదు, ఈ పార్ట్ని మనం నీట్గా కట్ చేసేసుకుని ఇప్పుడు ఏం చేయాలన్నది చూద్దాము. కింద పార్ట్ ఉన్నది కదా, బాటిల్ కింద పార్ట్ తీసేసుకుని చాకు వెయిట్ చేసుకుని ఆ కింద బేస్ ఉన్న కాడ మనం మూత ఎక్కేటట్టు, బాటిల్ మూత ఎక్కేటట్టు కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా కట్ చేసేసుకుని ఇవి ఇలా సెట్ చేసేసుకుని కింద మనం మూత పెట్టేసుకుంటే కనుక కదలకుండా ఊడకుండా ఉంటుంది. దీనిలో స్పూన్లు కానీ చాకులు కానీ మనం ఏవైనా వేసుకోవచ్చు. అలాగే పెన్నులు కూడా వేసుకోవచ్చు కావాలంటే. పిల్లల పెన్సిళ్ళు పెన్నులు కూడా వాడుకోవచ్చు. తర్వాత టిప్ ఏంటంటే కనుక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకుని ఒక అర లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. దానిలో 1 స్పూన్ వరకు సర్పు, 1 స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే కొంచెం వెనిగర్ వేసుకోవాలి. ఒక 2 మూతల వరకు వెనిగరు, మనం వంటల్లోకి వేసుకుని వెనిగర్ వేసేసుకుని ఈ మూడింటిని ఒకసారి వేడి చేసుకోవాలి. మనం వేడి చేయటం వల్ల సర్పు మొత్తం కరిగిపోతుంది అన్నమాట. మనం స్ప్రే బాటిల్లో వేసుకుంటే అది అడ్డపడకోకుండా ఉంటుంది. తర్వాత ఒక 2 కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి. ఇది మనం కిచెన్ క్లీనింగ్ కోసం వాడుకోవచ్చు. ఒకసారి ఈ లిక్విడ్ తయారు చేసి పెట్టుకుంటే కనుక మనకు వారం 10 రోజుల వరకు మనకు గ్యాస్ స్టవ్ క్లీనింగ్కి ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఒక జాలిగడ్డ తీసేసుకుని వడపోసుకోవాలి. ఎందుకంటే మనం స్ప్రే బాటిల్లో వేసుకుంటాం కాబట్టి మనకి అడ్డుపడకుండా ఉంటుంది.
ఒక స్ప్రే బాటిల్లో లేదా మామూలు చిన్న డ్రింక్ బాటిల్లో అయినా వేసుకోవచ్చు. మనం ఇలా వేసి పెట్టేసుకుని నైట్ టైం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. గ్యాస్ స్టవ్ని నైట్ టైం క్లీన్ చేసుకుంటే కనుక మనం వేసిన బేకింగ్ పౌడరు, సర్ఫ్ మొత్తం జిడ్డంతా వదిలిపోతుంది. అలాగే మనం కర్పూరం బిళ్ళలో బేకింగ్ సోడా వేసాం కాబట్టి బొద్దింకలు కానీ బల్లులు కానీ ఏమీ చేరకుండా ఉంటాయి. నైట్ పడుకునే ముందు ఇలా క్లీన్ చేసేసుకుంటే నీట్గా అయిపోతుంది. మనకి కిచెన్లోకి ఏమీ కూడా రాకుండా ఉంటాయన్నమాట. స్ప్రే బాటిల్ లేకపోతే కనుక చూడండి ఈ విధంగా చిన్న కూల్ డ్రింక్ బాటిల్లో కన్నా వేసుకోవచ్చు. ఒకసారి ఇలా స్ప్రే చేసేసిన తర్వాత ఎక్కువ మురుగ్గా ఉంటే కనుక ఒక బ్రష్ తీసేసుకుని ఇలా మనం రబ్ చేసినట్లయితే మన పాల మరకలు, జిడ్డు మరకలు అంతా కూడా వచ్చేస్తాయి. తర్వాత ఒక క్లాత్ పెట్టి, తడి క్లాత్ పెట్టి తుడిచేసుకుని తర్వాత పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే కనుక మనకి గ్యాస్ స్టవ్ స్టీల్ది కానీ గాజుదైనా సరే ఏదైనా సరే నీట్గా మెరుస్తూ వచ్చేస్తుంది. మనకి బొద్దింకలు అవి కూడా చేరకుండా ఉంటాయి. అంతేకాదు ఈ లిక్విడ్ తోటి మనం కౌంటర్ టాప్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, మెరుస్తూ వచ్చేస్తాయి. తర్వాత టిప్ ఏంటంటే కనుక మనం ఒక 4-5 రోజులు ఊరు వెళ్ళినప్పుడు మనం కుండీల్లో పెంచుకునే మొక్కలకి నీళ్ళు లేక ఎండిపోతూ ఉంటాయి కదా, అలా ఎండిపోకుండా ఉండాలంటే కనుక ఈ చిన్న టిప్ పాటించండి, సరిపోతుంది. ఖాళీ బాటిల్స్, కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి చూడండి, అవి తీసుకుని వాటిలో నీళ్ళు పట్టుకోవాలి. నీళ్ళు పట్టేసుకుని క్యాపులు తీసేయాలి. చూడండి, మరి పెద్ద మొక్క అయితే కొంచెం పెద్ద బాటిల్ పెట్టుకోవాలి, 4 రోజులకి అయితే సరిపోతుంది. అది కొంచెం ఎక్కువ రోజులు, వారం రోజులు అయితే ఇంకా 1 లీటర్ బాటిల్ పెట్టుకోవాలి. అలా వాటర్ పెట్టేసుకుని క్యాప్ తీసేసి చూడండి ఈ విధంగా మట్టిలోకి ఇలా దించేయాలన్నమాట. వాటర్ అయితే దిగువ కిందకి అలానే ఉంటాయి. ఆ మొక్క పీల్చుకుంటే కానీ వాటర్ అనేది వెళ్ళవు, కిందకి వెళ్ళవు. మట్టిలోకి అలా దించి పెట్టేసుకోవాలి. ఒక్కో మొక్కకి ఒక్కో బాటిల్ పెట్టేసుకోవాలి. ఆల్రెడీ మనం వెళ్ళి రోజు వాటర్ పోస్తాం కాబట్టి 4 రోజుల వరకు సరిపోతాయి. ఇలా టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. మరి ఇలాంటి మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.